ఏం చేస్తున్నావు శాంతి?
ఏం లేదు, ఇక్కడ ఉట్టి కూర్చున్నా. రేపు కృష్ణాష్టమి కదా, మనం ఉట్టికొట్టుడు ఆడుకుందామా?
ఆడుకుందాం ఆడుకుందాం. మన ఇద్దరమే నాయ మరి.
ఏ ఇంకా కొంచెం మందిని తీసుకొద్దాం.
మా తమ్ముని ఖుషిని పిలుచుకొస్తా.
అమ్ములను అశ్విన్ తీసుకొద్దాం.
నేను కట్టెలు తీసుకొస్తా, నువ్వు కుండ తీసుకురా.
సరే, మరి కుండలు ఏం పెట్టుకుందామే?
వట్టి వట్టి కదా, వట్టిగా ఆడుకుందాం పేపర్ పెట్టుకొని.
సరే.
పామరి లేట్ ఎందుకు?
సరే పాప.
శాంతి టకటక వేయని, టకటక కట్ చేద్దాం. అరే శాంతి, మనకు కుట్టి పెట్టరాదు కదనే.
అవును కదా, ఎట్లా మరి?
కాక మా అమ్మని పెట్టమంటుంది.
Thanks శాంతి, బాగుంది.
ఓకే, ఇంకా నాకు పని ఉంది, ఇక మీరు ఆడుకోండి ఇక. ఓకేనా? బాయ్.
అక్క కృష్ణ
రారా, ఇక్కడికి వచ్చి పెట్టు. మొన్న మొన్న
అక్క పూలు వచ్చిన.
ఏం కెట్టక్కడ?
నన్ను పట్టుకోకు.
అద్దెకి వచ్చింది. అమ్మా,
ఇప్పుడు నేను కూడా అమ్మో, అందుతలేదు.
యాహూ, అమ్మ తాకింది.
మన వాళ్ళు కొట్టిన అందుతలేదు. చిరకని చక్కెరగులు వేద్దాం, అప్పుడు అందుద్ది అని. ఓకే రానా?
ఓకే.
<laughs>
అంతా చీటింగ్ చేసుకుంటా చేసిల్లు.
చల్ చల్.